తెలంగాణలో ఏదైతే phone tapping జరిగి సంచలనానికి తెరలేపారో బీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా జగన్ ప్రభుత్వం కూడా phone tapping చేసింది. ఆ ఫోన్ ట్యాపింగ్లో నలుగురు ఐఏఎస్లు ఉన్నారు. ఆ ఐఏఎస్లతో పాటు ఒక టీం ఉంది. ఈ టీం మొత్తం ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద వీళ్ళు phone tapping చేశారు వాళ్ళ యొక్క ఫోన్లు. అలాగే అమరావతి రైతులు phone tapping కూడా చేశారు రైతుల యొక్కవి. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద వ్యవహారమే జరిగిందని తెలుస్తుంది. ఇవన్నీ కూడా మరో 2 రోజుల్లో తెలియబోతుంది దీని గురించి పూర్తి వివరాలు. ఇప్పుడైతే మహేంద్ర సింగ్ లడ్డా ఎవరైతే ప్రస్తుతానికి సిఆర్పిఎఫ్లో ఇంటెలిజెంట్ చీఫ్గా పనిచేస్తున్నారో కేంద్రంలో, ఆయన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని రప్పించుకొని ఇంటెలిజెంట్ చీఫ్గా బాధ్యతలు అప్పచెప్పే అవకాశాలు ఉన్నాయి. ఆయన ఆల్రెడీ కేంద్రం కూడా ఓకే చెప్పింది. కేంద్రంకి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. అందుకు హోంశాఖ ఓకే చేసి ఆయన్ని ఆంధ్రప్రదేశ్ పంపించింది. ఆయన బాధ్యతలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈయనకి మొత్తం ఈ phone tapping విషయంలో మొత్తం సమాచారం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సమాచారాన్ని మొత్తం ఆయన కూపీ లాగుతున్నారు. మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్లో నలుగురు ఐఏఎస్లు ఒక టీం ఉంది. ఇదంతా కూడా అమరావతి సరౌండ్లో జరిగింది. ఇంకా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఎక్కడ వెళ్తున్నారు, ఎక్కడి నుండి వస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, దీంతో పాటు అమరావతి పాదయాత్రలో పాల్గొన్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తిది కూడా phone tapping చేసినట్లు తెలుస్తుంది. అలాగే మరికొంతమంది పబ్లిక్, కామన్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది కూడా phone tapping చేసి జగన్కి ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ముఖ్యంగా డ్రగ్స్ అలాగే ఉగ్రవాదుల కదలిక పేరుతో కొంత ఎక్విప్మెంట్ తెచ్చుకొని ఆ ఎక్విప్మెంట్ని ఈ ఫోన్ ట్యాపింగ్కి వాడారు. ఈ phone tapping వాడినట్టు తెలుస్తుంది. ఈ phone tapping ఏదైతే ఉందో ఇది అంటే సేమ్ తెలంగాణలోనే అంతే, 24 గంటల వరకు వీళ్ళకి పర్మిషన్ ఉంటుంది కేంద్ర అది రాష్ట్ర ప్రభుత్వానికి phone tapping చేయడానికి. అంతకు మించి కావాలంటే కేంద్రాన్ని పర్మిషన్ తీసుకోవాలి. ఆ తర్వాత కూడా కేంద్రం ఎక్కువ సమయం ఇవ్వకూడదు. కానీ వీళ్ళు ఎవరి పర్మిషన్ లేకుండానే ఇక్కడ ప్రతిపక్ష నాయకుల యొక్క phone tapping చేశారు. కాబట్టి ఇది పెద్ద వ్యవహారమే, పెద్ద సంచలనమే, పెద్ద నేరం కూడా. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది అనే దానికి ఇప్పుడు మహేంద్ర లడ్డా గారు మొత్తం కూపి అయితే లాగే పనిలో ఉన్నారు. నలుగురు ఐఏఎస్లు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. మొదట ఇద్దరు, ఆ తర్వాత మరో ఇద్దరు చేరినట్టు తెలుస్తుంది. ఇదంతా కూడా మంగళగిరి డీజీపీ ఆఫీస్ పరిధిలో, అలాగే ఎల్ఐసి ఆఫీస్ ఏదైతే ఉందో ఎల్ఐసి ఆఫీస్ పరిధిలో ఈ యొక్క phone tapping జరిగింది. ఇక్కడ మొత్తం కేంద్రంగా చేసుకుని ఇదంతా నడిపించారు. ఇందులో ఐజీ, డిఐజీగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి, అలాగే ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరూ ముందుగా ఇన్వాల్వ్ అయ్యారు. ఆ తర్వాత మరో ఇద్దరు ఐఏఎస్ఎల్ని కలుపుకున్నారు. ఈ నలుగురు కలిసి ఒక టీంని ఏర్పాటు చేశారు, వాళ్ళకి నమ్మకస్తులైనటువంటి ఒక టీంని.
ఆ టీంని ఏర్పాటు చేసి అక్కడ మొత్తం ఈ కథ అంతా నడిపించారు. అలాగే ఈ కామన్ పబ్లిక్ ఎవరైతే ఉంటారో వీళ్ళు phone tapping చేసి జగన్కి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారంటే, ఈ పబ్లిక్ మాట్లాడుకున్న దాన్ని బట్టి చూస్తే మళ్ళీ రెండోసారి మీరే ముఖ్యమంత్రి అవుతారు సార్, ఖచ్చితంగా కామన్ పబ్లిక్ కూడా మీ గురించి మాట్లాడుకుంటున్నారు, ఇంకా మీ గురించి పోరాడుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏదైతే మాట్లాడుకుంటున్నారో వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. జగన్ చేసినటువంటి పనులు ఏంటి మీకు నచ్చలేదు, జగన్ చేసినటువంటి సంక్షేమాలతో మీరు చేయలేకే కదా మిమ్మల్ని లాస్ట్కి 23 సీట్లకి దింపేశాము, మళ్ళీ వచ్చేది మా అన్నే జగనన్నే అని పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు సార్ అని వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడమో లేకపోతే గొప్పలకు చెప్పడం మొత్తం చెప్పారు. ఇవి కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మి ఖచ్చితంగా ఆ గెలుపు మీద ఆయన నమ్మకంతో ఉండడానికి ఇది కూడా ఒక కారణం, ఈ phone tapping కూడా. మొత్తానికి ఆఫీసర్స్ అందరూ కూడా జగన్కి తొత్తులుగా పనిచేశారు. అయితే ఇప్పుడు ఈ phone tapping అనేది ఈ ప్రతిపక్ష నాయకుల మీదే చేశారా, లేకపోతే తెలంగాణ నాయకుల్లాగా అమ్మాయిల విషయంలోనూ, అవినీతి పరుల విషయంలోనూ, అందరి విషయంలోనూ కూడా ఈ phone tapping చేసి డబ్బు సంపాదించారా, అమ్మాయిలు వాడుకున్నారా అన్నది మరో 2 రోజుల్లో తెలియాల్సి ఉంది. లేదా ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయానికి కానీ ఈ విషయం మీద మహేందర్ లడ్డా గారు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది ఎంతవరకు దారితీస్తుందో చూడాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఇక్కడ హైదరాబాద్లో ఏదైతే ఉందో లోటస్ పాండ్ మీద, అలాగే అక్కడ తాడేపల్లి ఇంటి మీద ఎంక్వైరీలు జరుగుతున్నాయి, తనిఖీలు జరుగుతున్నాయి. అంటే ఏమేం జరిగింది ఈ అవినీతి విషయంలో. ఈ మరో పక్క ఏమొచ్చేసి ఇప్పుడు ఇది ఈ phone tapping. ఈ phone tapping కనుక పెద్ద సంచలనం అయితే ఇందులో ఉన్న ఇందులో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా జైలుకి వెళ్ళే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. జరగడం మాట వాస్తవం, phone tapping జరిగిన మాట వాస్తవం. ఇప్పుడు ఆల్రెడీ దీని గురించి అన్ని వివరాలు మహేంద్ర లడ్డా గారి దగ్గర అయితే ఉన్నాయి. అది ఏం జరుగుతుందో చూడాలి.